హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. మీరు ఇక్కడ చూస్తున్నది cut work with potli button blouse. ఈ క్లాత్కి అయితే ఈ డిజైన్ ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ డిజైన్ సాఫ్ట్ క్లాత్ వస్తే ఎలా చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీరైతే ఛానల్ని ఈరోజే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాంటి స్మూత్ క్లాత్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ మెథడ్ని ఫాలో అయితే ఎటువంటి డిజైన్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఎమ్మింగ్ చేయాల్సిన పని ఉండదు, అలాగే క్యాన్వాస్ కూడా బయటికి కనబడదు. ఇప్పుడైతే మార్కింగ్ చూద్దాము. మన నెక్ ఎంతైతే కావాలో అంత ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇదైతే star neck with cut work పెడుతున్నాను. పైన టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, కింద వైపున త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా స్టార్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని లైనింగ్ కట్ చేయకుండా మనం క్యాన్వాస్ కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్ని ఇలా ఈ లైనింగ్ క్లాత్ పైన మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న దానిపైన ఒక ఎయిట్ ఇంచెస్ వెడల్పుతో క్యాన్వాస్ తీసుకోండి. మన డీప్ లెంత్ ఎంత అయితే అంత ఉండాలి, వెడల్పు వచ్చేసి ఒక ఎయిట్ ఇంచెస్ అలా ఉండేటట్టు క్యాన్వాస్ తీసుకోండి. ఇలా తీసుకున్న క్యాన్వాస్ని మనం ఇందాక మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఇలా సింగిల్ ఫోల్డింగ్లో పెడితే మాకు నీట్గా కనిపిస్తుంది. ఆ మార్కింగ్ ఎలాగైతే ఉందో అలాగే క్యాన్వాస్ పైన ఇలా మార్కింగ్ చేసుకోవాలి షేప్ అన్నది. ఇప్పుడు అది టూ సైడ్స్ కూడా ఇదే విధంగా మార్కింగ్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ పైన, అంటే క్యాన్వాస్ ఇలా కదలకుండా ఒక పిన్ని పెట్టుకొని షేప్కి అవతలికి ఒక వన్ ఇంచ్ క్లాత్ అంటే క్యాన్వాస్ ఉండేలాగా కట్ చేసుకోండి. మళ్ళీ షేప్ ఎలాగైతే ఉందో అలా కట్ చేసుకొని ఇది రెడీ చేసుకోండి. ఈ క్యాన్వాస్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం కట్ వర్క్ షేపు ఇలా డబల్ ఫోల్డింగ్ పైనే మార్క్ వేసుకోవాలి. నేను ఇక్కడ రైట్ హ్యాండ్తోనే మార్క్ చేస్తున్నాను. అయితే ఇది ఫ్రంట్ కెమెరాతో షూట్ చేస్తున్నాను కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్లో మార్క్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకుని ఆ కట్ వర్క్ షేప్స్ అన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మళ్ళీ లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఒక ఈ క్లాత్ ఎంతైతే ఉందో దానికంటే కొద్దిగా ఎక్కువ ఉండేట్టు క్లాత్ తీసుకుని ఆ క్లాత్ పైన ఇది క్యాన్వాస్ పెట్టేసి ఐరన్ చేసుకోవాలి. క్యాన్వాస్కి వన్ సైడ్ గమ్ ఉంటుంది. ఆ గమ్ము క్లాత్ వైపు పెట్టేసి ఇలా ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది, క్లాత్ కదలకుండా. ఇలా ఐరన్ చేసుకుని తర్వాత మనం లైనింగ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మిడిల్కి కరెక్ట్గా ఈ క్లాత్ పెట్టేసుకొని, అంటే మనం ఐరన్ చేసుకున్న క్యాన్వాస్ లోపల వైపుకి వెళ్ళేలాగా, లైనింగ్ క్లాత్ పై వైపుకి వచ్చేలాగా. ఇప్పుడు కింద లైనింగ్ ఉంది, పైన మనం అటాచ్ చేసుకున్న క్యాన్వాస్ పీస్ ఇలా పెట్టేసి చుట్టూ లైనింగ్ క్లాత్కి అలాగే ఈ క్యాన్వాస్ పీస్కి అతికించుకున్నాం కదా, ఆ క్లాత్ రెండు అతికేటట్టు చుట్టూరా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ చేసుకుని బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఈ క్యాన్వాస్ అనేది మిడిల్కి వెళ్ళిపోతుంది. పై వైపున మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కింద వైపున లైనింగ్ క్లాత్ వస్తుంది. దానికి మధ్యలో కూడా ఇలా ఒక పీస్ అయితే వస్తుంది.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కటింగ్ చేసుకున్నది క్యాన్వాస్ కతికించుకున్నాం కదా, ఆ లైనింగ్ క్లాత్ షేప్ ఎలాగైతే ఉందో అలా కట్ చేసుకోండి. మైన్ లైనింగ్ క్లాత్ అలాగే ఉండని. ఇప్పుడు షేప్ మార్కింగ్ చేస్తున్నాను. మీకు షేప్ ఎక్కడ ఉన్నది నీట్గా తెలుస్తుంది. రెండు రెడ్ కలర్లో ఉన్నాయి కాబట్టి మీకు షేప్ అనేది కనిపిస్తలేదు. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు షేప్ అనేది నీట్గా తెలుస్తుంది. ఇప్పుడు మైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా సీదా వైపున వేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి మనం క్యాన్వాస్ అతికించుకున్నాం కదా, ఆ క్యాన్వాస్ పైకి రావాలి, మనం నా లైనింగ్ క్లాత్ మధ్యలో ఉండాలి. ఇలా వేసుకుంటూ ఒక ఫుట్ డిస్టెన్స్ అంత క్లాత్ వదులుకున్నాం ఈ క్యాన్వాస్ పీస్ అతికించుకున్న లైనింగ్కి కూడా. ఈ మార్కింగ్ ఎలాగైతే ఉంటుందో, షేప్ ఎలాగైతే ఉంటుందో ఆ షేప్ని తగినట్టు స్టిచ్ చేసుకోండి. ఈ కట్ వర్క్ స్టిచ్ చేసుకునేటప్పుడు స్టిచెస్ అన్నీ చిన్న కుట్టు పెట్టుకొని మనం ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనము లైనింగ్ క్లాత్ని టర్న్ చేసినా కూడా షేప్స్ అన్నీ నీట్గా వస్తాయి. అదే పెద్ద స్టిచ్ నార్మల్ స్టిచ్ పెట్టుకున్నామంటే మనకు ఇలా టర్న్ చేసినప్పుడు క్లాత్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా చిన్న స్టిచ్ పెట్టుకొని ఈ మూలలు ఉంటాయి కదా, అక్కడ నీడిల్ దింపిన తర్వాతే టర్న్ చేసుకోవాలి. ఇలా కట్ వర్క్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం ఈ కట్ వర్క్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ రెండు నీట్గా కొద్దిగా స్లోగా చేసుకుంటేనే ఈ షేప్స్ అన్నీ నీట్గా వస్తాయి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని కూడా ఒక ఫుట్ డిస్టెన్స్ అంత క్లాత్ వదులుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ పెట్టుకొని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్తో ఈ నెక్ అనేది టర్న్ అవుతుంది. ఈ మెథడ్లో అయితే మనం ఏ డిజైన్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎన్ క్లాత్ ఎంత స్మూత్గా ఉన్నా కూడా ఎలాంటి డిజైన్ అయినా ఈ మెథడ్ని ఫాలో అయితే ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ చేసుకోవాల్సిన పని ఉండదు. మనం నార్మల్గా లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ అంటించుకొని పై వైపున ఇప్పుడు ఇందాక ఒక క్లాత్ చూపించాను కదా, అలా క్లాత్ పైన క్యాన్వాస్ అతికించుకొని స్టిచ్ చేసుకొని టర్న్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటాము. అలా మందం క్లాత్ ఉంటే అలా హెమ్మింగ్ చేసుకున్న బాగుంటుంది. ఇది సాఫ్ట్ క్లాత్ ఉంది, మనం హెమ్మింగ్ చేసుకున్నది థ్రెడ్ కూడా కనిపిస్తుంది, అంత సాఫ్ట్ ఉంది ఈ క్లాత్. అందు గురించి ఇలా స్టిచ్ చేస్తున్నాను చూడండి. మనకు పైన కూడా క్యాన్వాస్ కనిపించదు. క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉంది. మధ్యలో క్లాత్ వచ్చింది రెడ్ కలర్, బ్యాక్ సైడ్ కూడా క్యాన్వాస్ కనిపించదు, హెమ్మింగ్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు. ఇలాగైతే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ వెడల్పుతో శారీ క్లాత్ కలర్లో ఇలా పోట్లీ బటన్ రెడీ చేసుకోండి. దీనికైతే ఒక సెవెన్ పోట్లీ బటన్స్ రెడీ చేసుకొని అక్కడ టా కరువు ఉంటుంది కదా, ఆ కరువు షేప్లో ఈ పోట్లీ బటన్ పెట్టేశారంటే మనకు ఈ డిజైన్ అనేది రెడీ అవుతుంది.
ఇందాక టర్న్ చేసి ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోవాలి, ఫినిషింగ్ స్టిచ్. ఇలా స్టిచ్తో పాటే మనం పోట్లీ బటన్ కర్వ్స్ ఉంటాయి కదా, ఆ మూల ప్రతి మూలలో ఒక్కొక్కటి పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. కొద్దిగా చిన్న కుట్టు అయితే పెట్టుకోండి. మనం వేసుకున్న తర్వాత కూడా పోట్లీ బటన్ ఊడిపోయే ఛాన్సెస్ ఉండదు. ఇలా చిన్న స్టిచ్ పెట్టుకొని కుట్టుకోవడం వల్ల ఎలాంటి డిజైన్ కన్నా మనం డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు చిన్న స్టిచ్ అయితే పెట్టుకొని ఒకేసారి ఎంత నెక్ అయితే కావాలో అంత మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు నెక్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, మొత్తం ఈ సెవెన్ పోట్లీ బటన్స్ ఇలా పెట్టుకున్నామంటే మనకు ఈ బ్యాక్ నెక్ అనేది రెడీ అవుతుంది. ఇలా పోట్లీ బటన్ పెట్టుకున్న తర్వాత ఈ చివరి వరకు ఈ ఫినిషింగ్ స్టిచ్ వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ పూర్తిగా రెడీ అయ్యింది. ఓకేనా? ఈ ఎడ్జ్ వరకు స్టిచ్ వేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయ్యింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. అంటే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఛానల్కి కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోసే ఉంటాయి. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you for watching.